ఓం నమః శివాయ. జన్మకో శివరాత్రి అని మన పెద్దలు ఎప్పుడు చెప్తూ ఉంటారు. మనం సంవత్సరం మొత్తం నా శివుడికి పూజ చేయకపోయినా ఒక్క శివరాత్రి రోజు మాత్రం మనం తెలిసి కానీ తెలియక కానీ మనం గనక ఆయన్ని పూజిస్తే మనకు విశేషమైన ఫలితం ఉంటుంది. ముక్తిని కూడా ప్రసాదిస్తాడు ఆ మహాదేవుడు. ప్రతి నెల వచ్చే కృష్ణ చతుర్దశి నాడు మనం మాస శివరాత్రిగా జరుపుకుంటాం. కానీ మాఘమాసంలో వచ్చే బహుళ చతుర్దశి నాడు మహాశివరాత్రిగా జరుపుకుంటాం. అసలు ఈ మహాశివరాత్రి ఎలా ఏర్పడింది, దాని వెనకాల ఉన్న కథ ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మహాశివరాత్రి అనేది ఆత్మ జాగరణ రాత్రి. ఆ రోజు మనలోని అజ్ఞానం తొలగి జ్ఞానాన్ని ఉదయిస్తుంది. బ్రహ్మ విష్ణువుల మధ్య అహంకార యుద్ధం జరుగుతుంది. వాళ్ళల్లో ఉన్న అహంకారాన్ని పోగొట్టడానికి ఆ మహాశివుడు లింగ రూపాన్ని ఉపయోగిస్తాడు ఆయన. ఆ లింగానికి ఆది అంతం రెండూ ఉండవు. బ్రహ్మ హంసరూపంలో పైకి వెళ్తాడు, విష్ణు వరాహంగా కిందికి వెళ్తాడు. ఎంత వెతికినా కానీ ఆ లింగంలో ఉన్న ఆది అంతం రెండు కనపడలేదు. అప్పుడు ఆ వాళ్ళిద్దరి అహంకారం కరిగిపోయి శివుడికి నమస్కరిస్తాడు. ఆ రాత్రే మహాశివరాత్రి. ఆ రోజునే శివుడు పార్వతి యొక్క కళ్యాణం కూడా జరుగుతుంది. ఆ రోజున మనలో ఉండే తమో గుణాన్ని నశింపజేసే రాత్రి మహాశివరాత్రి. మనలోని అహంకారం, కామ క్రోధాలన్నీ అన్నిటినీ నాశనం చేసేదే మహాశివరాత్రి. ఆ రోజునే శివుడు మరియు పార్వతీదేవి ఏకమై అర్ధనారీశ్వర తత్వాన్ని వ్యక్తం చేస్తారు. ఈ శివరాత్రి రోజున మనలో ఉండే కుండలిని శక్తి జాగృతమవుతుంది. మనం గనక ధ్యానం చేస్తే మూడో కంటిని బాగా తెరుచుకుంటుంది. ఈ శివరాత్రి రోజు మనం చేసే పూజల వల్ల మనకు కలిగే లాభాలు: కర్మబంధ విమోచనం, మన దారిద్ర్యం నాశనం, వంశదోష నివారణ, భయాలు, గ్రహదోషాల శాంతి, శరీరం మనోశుద్ధి. మనము ఆ మహాశివుడికి నాలుగు జాములలో అభిషేకం చేయాలి. అందులో మొదటి జాము వచ్చేసి భౌతిక బంధ త్యాగం. రెండో జాములో మనం చేసే అభిషేకానికి యొక్క ఫలితం వచ్చేసి మనసు నియంత్రణ. మూడో జాములో మనం చేసే అభిషేకానికి ఫలితం అహంకార నాశనం. నాలుగో జాములో మనం చేసే అభిషేకానికి యొక్క ఫలితం మోక్షద్వారం. ఈ రాత్రి భూమి ఉత్తరార్ధ గమనంలో ఉంటుంది. మన గనక రాత్రి మేల్కొని ధ్యానం చేస్తే మనలో ఉండే కుండలిని శక్తి బాగా జాగృతమవుతుంది. ఈ శివరాత్రి రోజు నిత్యం ఓం నమః శివాయ అనే పంచాక్షరి మంత్రంతో మనం జపిస్తూ ఉంటే విశేషమైన ఫలితాలు కలుగుతాయి. మీకందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఆ శివుడి కటాకృపాక్షాలు మీ అందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఓం నమః శివాయ.